Streetstyle food అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఇదైతే కనుక నూడిల్స్ అనమాట. Streetstyle ఎలా చేసుకోవాలో వీడియోలు చూసేద్దాం. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మిర్చి ఉంటుంది కదా, ఆ మిర్చి కూడా స్మాల్ స్మాల్ పీసెస్ కట్ చేసుకుని దాంట్లో వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ అయితే కనుక ఆనియన్స్ అలాగే క్యాప్సికమ్ కూడా ఈ టైప్లో కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. అలాగే దాంట్లోకి క్యాబేజీ, క్యారెట్ కూడా అలా సన్నగా తరుక్కొని వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇలా అయితే ఫ్రై చేయాలి. ఇంకా కొంతసేపు అయితే ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలన్నమాట. ఇలా చేసేటప్పుడు అయితే కనుక ఫ్లేమ్ అనేది హైలోనే ఉండాలి, లోలో అస్సలు ఉండకూడదు. ఒకవేళ కొంచెం ఆయిల్ సరిపోతే కనుక మళ్ళీ అంకుల్ వేసినట్టు ఆయిల్ అయితే వేసుకుని మళ్ళీ టాస్ చేసుకోవాలి. ఇలాగా చూసారు కదా పొగలు ఎలా వస్తున్నాయో, అలా రావాలి. లేదంటే కనుక Streetstyle ఫుడ్డే అంటారు దాన్ని, అవునా కాదా? ఇంకో విషయం చెప్పనా, ఎప్పుడు చేసినా కానీ చైనీస్ food మీరు మాత్రానికి ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లోనే ఉండాలి. లో ఫ్లేమ్లో ఉంటే కనుక అసలు టేస్ట్ బాగోదు, అసలు ఏమి బాగోదు. ఇంకైతే కనుక ఇలాగా ఫ్రై అయిన తర్వాత నూడిల్స్ అయితే వేసుకొని ఇలా అయితే టాస్ చేసుకోవాలి. ఇలా అంటే ఇలా చేయమాకండి ఇంట్లో, ఇంకా అమ్మోళ్ళు అయితే మామూలుగా తిట్టరు మనని. ఇంకా దాంట్లోకి టేస్ట్ సరిపడా సాల్ట్, అలాగే కారం, అలాగే ధనియాల పొడి, అలాగే తెల్ల మిరియాల పొడి ఉంటుంది కదా, అది వేసుకోవాలి. ఇంకా టేస్ట్ రావడానికి అయితే కనుక కొంచెం టేస్టింగ్ సాల్ట్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకూడదు, ఎక్కువ తినకూడదు. బట్ స్ట్రీట్ స్టైల్లో ఇలాగే వేస్తారు కదా, ఇంకా వేయాల్సిందే కంపల్సరీ. అలా వేసి మళ్ళీ బాగా టాస్ చేయాలి. అంకుల్ చూసారా భలే టాస్ చేస్తున్నారు కదా. ఇంకా టాస్ చేసేసిన తర్వాత ఇంకా దాంట్లోకి అయితే కనుక టమాటో కెచప్, అలాగే మిర్చి సాసు, అలాగే సోయా సాస్ వేసుకోవాలన్నమాట. సోయా సాస్ వేసుకొని మళ్ళీ టాస్ చేసుకోవాలి ఇలాగా. Streetstyle ఫుడ్లో కనుక భలే టాస్ చేస్తారు కదా, భలే అనిపించింది. సౌండ్ కూడా ఇలా కొడతా ఉంటారు దాన్ని, గిన్నెని. ఇంకా ఫైనల్గా అయితే కనుక మన నూడిల్స్ అయితే అయిపోయాయి అన్నమాట. ఇంకా దాంట్లోకి కొత్తిమీర వేసి మళ్ళీ టాస్ చేయాలన్నమాట. ఒక టూ సెకండ్స్ త్రీ సెకండ్స్ అయితే కనుక మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా సాల్ట్ మీరు అడ్జస్ట్ చేసుకోండి. చేసుకొని ఇంకా తినేయటమే.